Welcome to T W News. దర్శకుడు అనిల్ కుమార్ పల్లా రూపొందించిన చిత్రం రోలుగుంట సూరి. ఈ చిత్రం నవంబర్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ట్రైలర్తో ప్రేక్షకులు అందరినీ ఆకట్టుకోవడంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. విశాఖపట్నానికి చెందిన హీరో పల్లా నాగార్జున మొదటి సినిమా అయినప్పటికీ తన నటనతో ఆకట్టుకున్నారు. All the best Roluganta Suri team.
అతిరథ అతిరథ మహారథులందరికీ నా యొక్క ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
Soumya Chandni గారికి అండ్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ కుమార్ పల్లా గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ మూవీ ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ మూవీ. మూవీలో ఒక పల్లెటూరులో ఒక ఒక హీరో అనే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఏం చేస్తుంది, రోజు విధి విధానాలు అండ్ ఆ ఊర్లో ఒక నెగిటివ్ రోల్ ఉన్నటువంటి విలన్ విలన్ ఆయన వీళ్ళిద్దరి మధ్య జరిగే మెయిన్ ఘర్షణని చాలా చాకచక్యంగా, చాలా సింపుల్గా జనాలకి ఇప్పుడు రీచ్ అయ్యే విధంగా డైరెక్ట్గా డైరెక్ట్ చేయడం జరిగింది. అంతేవిధంగా యాక్టర్స్ కూడా చాలా బాగా నేచురల్గా యాక్ట్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్ని మన రాజేంద్ర ప్రసాద్ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ట్రైలర్ కూడా చూశారు. చూసిన తర్వాత ఆయన ఒకే మాట అన్నారు, ఈ మూవీలో ఎవరు నటించలేదు, జీవించారు. నిజంగా thanks thank you Rajendra Prasad sir, చాలా బాగా చెప్పారు. దానివల్ల చాలా మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. తర్వాత మన చంద్రబోస్ గారు ఆస్కర్ అవార్డు విజేత అయినటువంటి చంద్రబోస్ గారు చెప్పడం కూడా జరిగింది. ఈ మూవీ ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా అనుకుని స్టార్ట్ చేశాం, కానీ ఇది ఇంత పొజిషన్కి వెళ్ళడానికి కారణం అందరూ వన్ అండ్ ఆల్, ప్రతి ఒక్కరు, ఒక ఆర్టిస్ట్ కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసుకుంటూ ఈ రోజు ఈ పొజిషన్ తీసుకొచ్చారంటే నిజంగా మీడియా మిత్రులకు కూడా అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శిరసు వచ్చి నమస్కారాలు. Thank you. November fourteenth ఈ మూవీ రిలీజ్ అవుతుంది ఆంధ్ర తెలంగాణలో. అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. నేనే అంటే బేసిక్గా నేను ఆమె నాట్ అనే ఆర్టిస్ట్ని కాదు, నేను యాక్చువల్లీ బేసిక్గా నేను స్పోర్ట్స్ మ్యాన్ని, నేషనల్ మెడలిస్ట్. నాకు ఈ ఫీల్డ్కి ఎలాంటి ఇది లేదు, కానీ మా అన్నయ్య నాలో ఉన్న టాలెంట్ని చూసి, మా పెద్దన్నయ్య గంగరాజ్ గారు ఆయన నాలో టాలెంట్ని చూసి వెతికి తీసి, నీలో ఉన్నాయి క్వాలిటీస్ ఉన్నాయి, నువ్వు ఏ పొజిషన్కైనా వెళ్ళగలవు అని ఆయన చెప్పడంతో ఆయన చెప్పిన మాటల్ని నేను చాలా ఓన్ చేసుకుని, అలాగే మా రెండో అన్నయ్య డైరెక్టర్ గారు ఆయన కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ అందరూ వీళ్ళంతా నాకు ఒక అండగా నిలబడి ఈరోజు నాకు ఒక నేను ఈ రోజు ఇలా ఈ ముందున్నానంటే because మా తల్లిదండ్రులు అండ్ మా బ్రదర్స్. ఇందాక కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి అక్క నిజంగా నాకు చాలా సపోర్ట్ చేశారు. అనుపమ అక్క, నిజంగా అక్క, నిజంగా ఓన్ సిస్టర్ అయినా ఇలా చేయరేమో అక్క, నిజంగా మీరు నాకు ఓన్ సిస్టర్ అయిపోయారు. ఈ రోజు నుంచి రోలుగుంట టీంలో మీరు కూడా ఒక వన్ ఆఫ్ the member. ఈ రోజు నుంచి మీరు కూడా రోలుగుంట టీం. Thank you అక్క, thank you so much. అలాగే రవి గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. సార్ కూడా వెరీ వెరీ సూపర్. ఎందుకంటే ఆయన మాటలో ఒక ఆ రోజు మన రామచంద్ర యాదవ్ గారు దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సార్ సార్ కూడా చూసి చాలా బాగా చేశారు బ్రదర్, చాలా బాగుంది, నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నాకు నన్ను కలువు, నేను మాట్లాడని చెప్పారు. Sir thank you sir, thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా యొక్క thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమా కోసం పని చేసినా పని చేయకపోయినా అందరూ నా కోసం సపోర్ట్ చేసి ఈరోజు ఈ పొజిషన్లో రోలుగుంట సూరి మూవీ ఈ పొజిషన్కి తీసుకొచ్చినటువంటి అందరికీ నా యొక్క మనసారా నిజంగా నేను బ్లెస్డ్, నిజంగా బ్లెస్డ్ అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ కూడా ఒక మూవీ ప్లాన్ జరుగుతుంది సేమ్ టీంతో. అవి అందరూ వీళ్ళ అందరి ఆశీస్సులతో ఆ మూవీ కూడా మంచిగా షూట్ జరగబోతుంది, స్టార్ట్ చేయబోతుంది త్వరలో. దీనికి కూడా సపోర్ట్ చేస్తారని మీడియా ముఖంగా అందరికీ, మీడియా వాళ్ళకి కూడా నిజంగా ఎంతో ఓపికగా ఇంతసేపు ఉన్నందుకు నిజంగా thanks. నిజంగా చాలా అసలు ఈ టైంలో అసలు నిజంగా ఈ రోజు గాజువాకలో మా గాజు మా అత్తమ్మలు గాజువాక కాబట్టి ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా మంది వచ్చారు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you so much. November fourteen థియేటర్స్కి వెళ్ళండి. గాజువాక థియేటర్లో కూడా మూవీ రిలీజ్ కాబోతుంది. డెఫినెట్గా చూసి నాకు ఆశీర్వాదాలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.